మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్పి అన్ని వర్గాల వారిని నమ్మించారు. చివరకు తిండి గింజలు పండించి కడుపు నింపే అన్నదాతను కూడా వదిలిపెట్టలేదు. జగన్ మాయమాటలు నమ్మి మేము మోసపోయామంటూ వారిప్పుడు భగ్గుమంటున్నారు. రైతు భరోసా కింద ఇచ్చే సాయం దేశంలో మరెక్కడా ఇవ్వడం లేదని జగన్ కొట్టే డబ్బా అంతా ఇంతా కాదు. 5 ఏళ్లలో ఒక్కో రైతు కుటుంబానికి 7,500 రూపాయలు మాత్రమే ఇచ్చారు. కానీ ఒక్కో రైతు కుటుంబానికి 13,500 రూపాయలు ఇస్తున్నామంటూ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ సొమ్మును తన ఖాతాలో కలిపేసుకున్నారు. 5 ఏళ్లలో ఆయన ఇచ్చింది 19,170 కోట్ల రూపాయలు మాత్రమే. హామీకి అనుగుణంగా 29,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే అందులో 9,830 కోట్ల రూపాయలను ఎగ్గొట్టారు. అదే తెలంగాణలో ఏడాదికి 14,800 కోట్ల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేశారు. జగన్ మాత్రం తానిచ్చేదే ఘనమైందంటూ వ్యవసాయ అనుబంధ శాఖల పథకాలను కుదించడం, రాయితీ ఎత్తివేయటం ద్వారా అన్నదాతలకు రావాల్సిన మొత్తంలో 5,000 కోట్ల రూపాయలకు పైగా కోత పెట్టారు. గతంలో రాష్ట్రంలో వ్యవసాయమే లేదని, తానొచ్చాకే ఆంధ్రప్రదేశ్లో రైతులకు వ్యవసాయ పాఠాలు మొదలుపెట్టినట్టు జగన్ ప్రభుత్వం చెబుతోంది. 10,778 రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అన్నదాతల చేయి పట్టుకుని నడిపిస్తున్నామంటూ అదే పనిగా బాకాలూదుతోంది. ఆర్బీకేల్లో 7,000 మందికి పైగా సిబ్బంది కొరత ఉంది. వాటికి భవనాలు లేవు. మౌలిక వసతులు లేక సిబ్బంది అల్లాడుతున్నారు. ప్రభుత్వం ఏదున్నా పంటల బీమా అయినా, సున్నా వడ్డీలైనా, వ్యవసాయ రాయితీలైనా పాలనలో భాగంగా ఎప్పటికప్పుడు విడుదల చేస్తుంటారు. ఏ ముఖ్యమంత్రి కూడా ప్రత్యేక కార్యక్రమాలు పెట్టి విడుదల చేసిన సందర్భాలు లేవు. వైఎస్ఆర్సీపీ పాలనలో కొత్త ఎత్తుగడ మొదలైంది. పథకాలకు నిధుల విడుదల పేరిట ఏడాదికోసారి విడుదల చేస్తున్నారు. అన్నదాతలకు కలిగే మేలు పావలా అయితే ప్రచారం మాత్రం ముప్పావులా తీరున ఉంటుందనే విమర్శలున్నాయి.